హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti madhurimalu telugu audio stories. కొత్త కథ మనసా స్మరామి ఇచ్చాను, ఒకసారి దాని వైపు కూడా లుక్ వేయండి యార్. తప్పకుండా మీకు ఆ కథ నచ్చుతుంది. ఇక మది కోరిన ప్రణయం పార్ట్ వన్ సెవెంటీ ఫైవ్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు లైక్స్, హైప్స్ మాత్రం మర్చిపోకండి యార్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. జయ అన్న మాటకి జయ ఊహించని విధంగా చేతిని వెనక్కి మెలిపెట్టి జయ నోటి నుంచి అరుపు వచ్చేలా చేస్తుంది సోనియా. ముందు షాక్ అయినా వెంటనే నక్క తెలివితేటలు ఉపయోగించడం మొదలు పెడుతుంది. అమ్మో, అయ్యో, చంపేస్తుంది నన్ను అని కేకలు వేయడం మొదలు పెడుతుంది. మొగుడు ముందు, కొడుకు ముందు తనని ఇరికించాలి అని. హే చుప్, అరిచావంటే గొంతు పిసికేస్తాను అని అంటుంది సోనియా గట్టిగా. అయినా కూడా దొరికిన అవకాశాన్ని వదులుకోకూడదని జయ ఇంకొంచెం గట్టిగా అరవడం మొదలు పెడుతుంది. జయ భర్త స్నానం చేస్తూ ఉండడంతో అతనికి ఆ అరుపులు వినిపించవు. ఆకాష్ బాల్కనీలో ఉండడంతో వినిపించదు. కానీ పాప లేచి ఏడవడంతో పాపని తీసుకొని సోనియా కనిపించకపోవడంతో బయటికి వస్తాడు. వచ్చేసరికి కనిపిస్తున్న దృశ్యాన్ని చూసి అప్పుడే మొదలుపెట్టేసిందా అని నవ్వుకుంటూ జయకి కనిపించకుండా వెనక వైపు నిలబడతాడు. తను అంత అరిచినా కొడుకు భర్త ఇద్దరూ రాకపోవడంతో కోపం వచ్చేసి ఏయ్ వదలవే అని చేయి విడిపించుకోవడానికి చూస్తుంది జయ. ఆ చేతిని ఇంకొంచెం గట్టిగా తిప్పి, ఏం మాట్లాడుతున్నావు? నన్నేదైనా అను, అంతేకాని మా అమ్మ నాన్న గురించి తప్పుగా మాట్లాడితే మాత్రం అస్సలు ఊరుకోను. ఆకాష్ తల్లిగా మీకు గౌరవం ఇస్తాను, కానీ నోటికొచ్చినట్లు అడ్డు అదుపు లేకుండా మాట్లాడితే అస్సలు ఊరుకోను. నా సంగతి మీకు తెలీదు. నేను మెత్తగా ఉంటానని అనుకుంటున్నారేమో, అస్సలు అలా అనుకోకండి. తేడా వస్తే తోలు వలిచేస్తాను. నా జోలి రాకుండా సైలెంట్గా ఉండండి. నన్నేదో చేయాలని, మాటలతో నన్ను బాధ పెట్టాలని, లేకపోతే ఇంట్లో నుంచి నన్ను పంపించేయాలని పిచ్చి పిచ్చి కలలు కంటూ పిచ్చి పిచ్చి పనులు కూడా చేయకండి. నాకెంత దూరంగా మీరుంటే అంత మంచిది. ఇక నా కూతురు జోలి వచ్చినా ఊరుకోను. అది ఇంటి వారసురాలు, నా భర్త ఆకాష్ రక్తం. మా అమ్మా నాన్న ఎరవేసే రకాలు కాదు. ఏం తెలుసు నీకు వాళ్ళ గురించి? వాళ్ళు తలుచుకుంటే నేను ప్రెగ్నెంట్ అని తెలిసిన మరుక్షణమే ఆకాష్తో నా పెళ్లి జరిగించే దమ్ము ఉంది వాళ్ళకి. పలుకుబడి కూడా ఉంది. మీ అబ్బాయి చదువుకోవడానికి మాత్రమే అక్కడికి వీసా మీద వచ్చాడు. కానీ మేము అక్కడ గ్రీన్ కార్డు హోల్డర్స్మి. తప్పు చేస్తే అక్కడ శిక్షలు ఎలా ఉంటాయో తెలుసా? మా అమ్మా నాన్న నిజంగా నువ్వు అనుకున్నట్టు అయి ఉంటే ఆకాష్ నా భర్తగా మారి చాలా నెలలు అయిపోయేది. నా కడుపులో పెరుగుతున్న బిడ్డకి కారణం ఎవరో తెలిసి కూడా నా మాటకు విలువిచ్చి కనీసం మీ అబ్బాయిని ఒక్క మాట అడగలేదు. వాళ్ళల్లో వాళ్ళే బాధపడ్డారు తప్ప కనీసం మీ అబ్బాయిని ఇబ్బంది కూడా పెట్టలేదు.
కాబట్టి ఇంకొకసారి నా తల్లిదండ్రుల గురించి తప్పుడు కూతలు కూసావో నాలుక చీరేస్తాను. నాతో మీరు మంచిగా ఉంటే అత్తగారిగా మీకు గౌరవాన్ని ఇస్తాను. ఇప్పటికే మీ అబ్బాయి జీవితాన్ని చాలా వరకు మీరు నాశనం చేసేశారు. మీకేం తెలుసు ఇన్ని సంవత్సరాలు అమెరికాలో తను ఎలా ఉన్నాడు అనేది? తను కోరుకున్న ప్రేమ తనకి దొరకక మనశ్శాంతి లేక తాగుడికి బానిస అయిపోయాడు మీ అబ్బాయి అని మీకు తెలుసా? కనీసం తను కడుపు నిండా తిన్నాడో లేదో కూడా మీకు తెలీదు. తన పెయిన్ నేను చూశాను. తన మనసులో ఇంకొకరికి స్థానం ఉందని తెలిసి తప్పుకున్నాను నేను. ఈ క్షణం కూడా తన మనసులో ఉన్న అమ్మాయి తనని చేసుకోవడానికి రెడీగా ఉంటే నేను నా కూతుర్ని తీసుకొని శాశ్వతంగా తనకి దూరంగా వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నాను. కానీ అది జరగని పని. ఆ అమ్మాయికి పెళ్ళైపోయింది. నా మనస్తత్వం అది, అంతే తప్ప మీ అబ్బాయిని నా వల్ల వేసుకుని ఏదో సాధించేయాలనుకోవడానికి మీరేమైనా ఇక్కడ మిలీనియర్సా? మీ గురించి ఒక్క డీటెయిల్ కూడా మాకు తెలీదు. ఆకాష్ పేరు, ఆకాష్ చదువు మాత్రమే నాకు తెలుసు. తన వెనక ఏముంది ఏం లేదన్న విషయం కూడా నాకు తెలీదు. తన మనస్తత్వం చూసి ప్రేమించాను. అర్థమవుతుందా నేను చెప్పిందంతా? కాబట్టి ఇంకొకసారి మా అమ్మ నాన్న కావాలని నన్ను ఎరవేశారని, నేను వల వేశానని అన్నావో తినడానికి చెయ్యి పనికి రాకుండా చేసేస్తాను అని చేయిని వదులుతుంది సోనియా. అప్పటికే చేయి విపరీతమైన నొప్పి చేయడంతో కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చేస్తాయి జయకి. సోను, పాప ఏడుస్తుంది చూడు, ఫీడింగ్ చేయి అని అంటాడు ఆకాష్. ఆకాష్ గొంతు విన్న జయ వెంటనే వెనక్కి తిరిగి, నీ భార్య చూసావా నా మీద ఎలా చేయి చేసుకుందో అని కోపంగా అంటుంది. తను ఊరికినే ఎవరి జోలి వెళ్ళదు. తనని ఎవరైనా ఏదైనా అంటే అస్సలు ఊరుకోదు. నువ్వేదో అనబట్టే తను నీతో అలా ప్రవర్తించుంటుంది. అయినా ఆడవాళ్ళ విషయాల్లో మమ్మల్ని కలుగజేసుకోకూడదు అని లాంగ్ లాంగ్ ఎగో నువ్వే ఒకసారి అన్నావు కదా, కాబట్టి నేను కలుగజేసుకోను అని లోపలికి వెళ్ళిపోతాడు ఆకాష్. షాక్తో అలాగే నిలబడిపోతుంది కొడుకు మాటలకి జయ. ఆకాష్ వెనకే పాపని తీసుకొని నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది సోనియా. కాలచక్రంలో మరో మూడు రోజులు గడిచిపోతాయి. హనీమూన్ జంటలు తమదైన లోకంలో ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా కాలం గడిపేస్తారు. నైని అద్దు బయలుదేరే సమయం వచ్చేస్తుంది. బట్టలన్నీ ప్యాకింగ్ మొత్తం అయిపోయాక సైలెంట్గా బాల్కనీలోకి వెళ్ళి సముద్రం వైపు చూస్తున్న నయనిని వెనక నుంచి హత్తుకొని, ఏంట్రా అంత డల్గా ఉన్నావు అని అడుగుతాడు అద్దు. వెంటనే అద్వైత్ వైపు తిరిగి హత్తుకొని సైలెంట్గా ఉండిపోతుంది. తన మనసులో బాధేంటో తనకి అర్థమవడంతో, అనవసరమైన ఆలోచనలు చేయకు, ఇక్కడ మనం ఉంటున్నట్లే మన ఇంట్లో కూడా మన రూమ్లో ఉండగలం. కాకపోతే కొంచెం ప్రైవసీ ఉండదు అంతే కదా. మన రూమ్లో ఆ ప్రైవసీ మనకి పూర్తిగా దొరుకుతుంది కదా. నాకేమీ అసంతృప్తిగా లేదు. ఈ ఐదు రోజులు హ్యాపీగా గడిపాం. మళ్ళీ కావాలంటే తర్వాత వద్దాం, పద టైం అవుతుంది అంటాడు అద్వైత్. అద్వైత్ మొహం మొత్తం ముద్దులు పెట్టేసి thank you so much అంటుంది నైని. పిచ్చి పద అని అక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి బయలుదేరుతారు ఇద్దరు. భూమి దక్ష్ రిసార్ట్కి చేరుకుంటారు. ఇప్పుడు ఫోన్ చేస్తే ఇండియాలో డే టైమే కదా అని అడుగుతుంది భూమి. హా, ఇప్పుడు ఎవరికి చేయాలి అని అడుగుతాడు దక్ష్. వినీత్తో ఒకసారి మాట్లాడతాను. ఓకే చెయ్యి అని అంటాడు. వినీత్కి ఫోన్ చేస్తున్న స్విచ్ ఆఫ్ అని రావడంతో వెంటనే సుప్రజ గారి నెంబర్కి చేస్తుంది. హలో, బాగా ఎంజాయ్ చేస్తున్నారా హనీమూన్ కపుల్ అని అంటారు సుప్రజ ఫోన్ ఎత్తగానే. చిన్న స్మైల్ చేస్తూ వినీత్ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందేంటి అని అడుగుతుంది భూమి. వాడి ఫోన్ కింద పడి పనిచేయడం లేదురా, అందుకే స్విచ్ ఆఫ్ అని వస్తుంది. అలాగా, ఒకసారి వినీత్కి ఇవ్వండి అయితే, మళ్ళీ అలుగుతాడు ఫోన్ చేయలేదు అని అంటుంది. లేడురా, అంకుల్తో బయటికి వెళ్ళాడు. ఇవాళ బయటకు తీసుకువెళ్ళమని గోల చేశాడు. మీరందరూ వెళ్ళారని తెలుసుగా, అందుకే అంకుల్ అలా తిప్పుకొద్దామని తీసుకెళ్లారు. వచ్చాక చేయిస్తానులే, వాడు వచ్చేసరికి మీకు ఏ టైం అవుతుందో తర్వాత చేయిస్తాను అని అంటారు సుప్రజ. అలాగా, సరే, బాగానే ఉంది కదా తనకి? హా, బాగానే ఉంది అని అంటారు సుప్రజ. సరే పెద్దమ్మ ఉంటాను అని ఫోన్ పెట్టేస్తుంది భూమి. ఫోన్ పక్కన పెట్టేసి ఎదురుగా పడుకొని ఉన్న కొడుకు వైపు చూస్తూ అబద్ధం చెప్పక తప్పలేదు నాన్న అనుకుంటారు సుప్రజ. భూమి దక్ష గుండెల మీద వాలి, ఏదైనా మిరాకిల్ జరిగితే బాగుండు కదా వినీత్ విషయంలో అని అంటుంది. అది మన అత్యాస అవుతుంది, పడుకో ఇంకా అర్ధరాత్రి అయింది అని అంటాడు. నిద్ర రావడం లేదు. ఇప్పుడు పడుకోకపోతే మళ్ళీ మొదలు పెడతా, పెట్టనా అని అనగానే రాక్షస్ అస్సలు గ్యాప్ ఇస్తున్నారా మీరు, గుడ్ నైట్ అని కళ్ళు మూసుకుంటుంది. దక్ష్ నవ్వుతూ భూమి చుట్టూ చేతులు వేసి తల మీద ముద్దు పెడుతూ డ్రామా బేస్ అని అంటాడు నవ్వుతూ. నవ్వుకుంటూ దక్ష్ గుండె మీద ముద్దు పెట్టి నిద్రలోకి జారుకుంటుంది. జ్వరం తగ్గడంతో పనులు చేయడం మొదలు పెడుతుంది గర్విక. రేపటి నుంచి పొలానికి రావాలి, ఉదయాన్నే పనులు త్వరగా పూర్తి చేయి ఇంట్లో అని ఆర్డర్ వేస్తాడు నవీన్. జ్వరం తనకి ఇంకా పూర్తిగా తగ్గి మూడు రోజులు కూడా అవ్వలేదు, ఇప్పుడు పొలం ఎందుకు అని అడుగుతారు నవీన్ అమ్మ.
పనులున్నాయి కదా అమ్మా అంటాడు. అవన్నీ తనెక్కడ చేయగలదు, ఇంటి పనులు చేయిస్తున్నావుగా చాలే, పొలం వద్దు ఏమీ వద్దు అని అంటారు ఆవిడ. అమ్మా ప్లీజ్, ఈ విషయంలో నువ్వేం మాట్లాడొద్దు. వాళ్ళ తాతయ్యే తప్పక పొలం పని చేస్తున్నారు పాపం. ఈవిడ గారికి ఏమొచ్చింది చేయడానికి, ఒక కూలీ డబ్బులు నాకు మిగిలినట్లే ఈవిడ గారు వచ్చి పని చేస్తే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు నవీన్. చూడమ్మా, ఇలా చెప్తున్నానని ఏమీ అనుకోకు. నువ్వింకా అప్పట్లాగే గర్వంగా ఉంటావేమోనని వాడి అనుమానం. నీలో ఏమైనా మార్పు వస్తే అది వాడికి తెలిసేలా చేయి. అంతేకాకుండా ఇక నీ జీవితం వాడితోటే ముడిపడి ఉంది. మీ ఇద్దరి మధ్య ఇలా కోపాలకి తావు లేకుండా ప్రేమకి తావు ఉండేలా చూసుకోండి. డబ్బు మనిషికి శాశ్వతం కాదు. ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. చిన్నప్పటి నుంచి గారాబంగా పెరిగి డబ్బున్న వాళ్ళే గొప్పవాళ్ళు అనుకునే మనస్తత్వంలో పెరిగావు నువ్వు. కానీ డబ్బున్న వాళ్ళందరూ గొప్పోళ్ళు అయిపోరు. మంచి మనసున్న వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారు. నా కొడుకు గురించి నేను చెబుతున్నాను అని కాదు, కానీ చాలా మంచివాడు వాడు. ఎదుటి వాళ్ళు కష్టపడుతుంటే చూసే రకం కాదు. అలాంటిది నిన్ను కష్టపెడుతున్నాడు, అది కూడా నిన్ను ప్రేమించి. ఇప్పుడు వాడు నిన్ను కష్టపెడుతున్నాడు అంటే వాడు ఎంత బాధపడుతున్నాడో నాకు తెలుసు. వాడి ప్రేమని అర్థం చేసుకో, మనుషుల విలువ ఏంటో తెలుసుకో. ఇప్పుడు మీ ఇంటికి వెళ్ళి నువ్వు ఉండాలి అన్నా అది నా కొడుకు కష్టార్జితంతో సంపాదించిన డబ్బులతో ఆ ఇల్లు పోకుండా కాపాడిన ఇల్లు, అది గుర్తుపెట్టుకో. ఒక్కటి మాత్రం చెప్పగలను, నా కొడుకుని అర్థం చేసుకొని నువ్వు ప్రేమించగలిగితే అంతకంటే గొప్ప భర్త నీకు దొరకడని నువ్వే ఎప్పటికైనా చెప్పగలవు. అంత మంచి భర్త అవుతాడు వాడు. నేను కష్టపెడితేనే వాడు చూస్తూ ఉండలేడు. అలాంటిది భార్యగా నువ్వు పూర్తిగా మారాక చిన్న కష్టం కూడా నీకు రానివ్వడు. అర్థం చేసుకొని వాడికి నీ ప్రేమని చూపించు. అప్పుడు నువ్వు మారావు అనుకుంటాడు. నీకు ఈ కష్టాలు కూడా ఉండవు. ఆలోచించుకో అని చెప్పి ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జ్వరం వచ్చిన తర్వాత నుంచి చాలా సైలెంట్ అయిపోతుంది గర్విక. ఎవరితో ఏమీ మాట్లాడడం లేదు. రెండు నిమిషాలు అలాగే నిలబడి ఆలోచించి నవీన్ చెప్పిన పని పూర్తి చేయడంలో నిమగ్నమవుతుంది. ఆ పని అవ్వకపోతే వచ్చి మళ్ళీ పనిష్మెంట్ ఎక్కడిస్తాడు అన్న భయంతో. అద్వైత్ వాళ్ళు వైజాగ్ చేరుకుంటారు. రాగానే లగేజ్ పెట్టేసి వినీత్ దగ్గరికి బయలుదేరుతారు ఇద్దరు. కారణం వినీత్ హాస్పిటల్లో ఉన్నాడన్న వార్త వాళ్ళు ఎయిర్పోర్ట్లో ఉండగానే తెలుస్తుంది. ఆ విషయం దక్ష్ వాళ్ళకి చెప్పొద్దు అప్పుడే అని అద్వైత్ సుప్రజ గారు చెప్పడంతో ఎవరూ వాళ్ళకి చెప్పకూడదని నిర్ణయించుకుంటారు.
అమెరికాలో ఉన్న వనజ వాళ్ళు ఇండియా బయలుదేరుతారు. ఫ్లైట్ ఎక్కగానే వాళ్ళ ఆయన, అక్కడికి వెళ్ళాక పిచ్చి పనులేమైనా చేసావంటే ఊరుకోను వనజ, శ్రేయ కోసం సంబంధం రెడీగా ఉంది, వెంటనే పెళ్లి చేస్తాను అని చెబుతాడు. కానీ వనజ మాత్రం ఆలోచనలో పడుతుంది. రెండు మూడు రోజులుగా జయ కూడా ఫోన్ చేయకపోవడం, తను చేసిన జయ ఎత్తకపోవడంతో తన అనుమానాలు క్లియర్ చేసుకోలేకపోతుంది. ముందు ఇండియా వెళ్ళగానే జయని కలవాలి, తన మనసులో ఉన్నది అడిగి తెలుసుకోవాలి అని నిర్ణయించుకుంటుంది వనజ. విజయ్, ఆద్య ఫుల్గా పగలు చూడాల్సిన ప్లేసెస్ చూస్తూ రాత్రులు వారు సరస సరాగాలతో ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. బావా, ఇవాళ అద్దు అన్నయ్య వాళ్ళు వెళ్ళిపోయి ఉంటారు కదా అని అడుగుతుంది ఆద్య. వాడికి ఎలా ఉందో ఒకసారి అడుగుదాం అని విజయ్ ఫోన్ చేస్తాడు అద్వైత్కి. అద్దు ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంట్రా పడుకునే వేళ నేను గుర్తొచ్చాను, మిస్ అయ్యావా నన్ను అంటాడు చిన్న నవ్వుతో. అవునరా, కానీ నిన్ను కాదు మా చెల్లెల్ని. అది సరే, వాడెలా ఉన్నాడు అని అడుగుతాడు విజయ్. బాగానే ఉన్నాడు, మీరు ఎంజాయ్ చేయండి, ఈ ఆలోచనలు ఎందుకు? అది కాదులే, వాడు గుర్తుకొచ్చాడు అందుకేలే. అక్కడే ఉన్నావా? ఉంటే ఫోన్ ఇవ్వు అంటాడు విజయ్. లేదు, నేను బయటున్నాను, వాడు బాగానే ఉన్నాడు, కానీ మీరు ఎంజాయ్ చేయండి అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు అద్దు. మామూలుగానే నీళ్ళంటే బాగా ఇష్టం ఉన్న భూమి తను ఉంటుందే నీళ్ళల్లో కాబట్టి ఎక్కువ సమయం నీళ్ళల్లోనే గడిపేస్తుంది. మరి ఆ నీళ్ళల్లో అలా ఆడితే జలుబులు జ్వరాలు వస్తాయి. ఏమొచ్చినా కూడా మన రొమాన్స్కి అడ్డుకట్ట నేను వేయను, అది గుర్తుపెట్టుకో అని అంటాడు దక్ష్. నాకేం జలుబులు రావులే అంటూ హచ్ అని తుమ్ముతుంది భూమి. అదే మరి చెప్పాను వినాలి అని చిరుకోపంగా అంటూ అప్పటికి నీళ్ళల్లో ఆటలాడుతున్న తనని బలవంతంగా తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోతాడు దక్ష్. నేను కాసేపు ఆడుకుంటాను రాక్షస్ అని ముద్దుగా అంటుంది. ఇప్పుడు రాక్షస్ అవతారం ఎత్తానంటే తెల్లారిపోతుంది నిన్ను వదలడానికి. ఆ తడి బట్టలు మార్చుకొని రాపో, డిన్నర్ చేద్దాం అని అనగానే రెండు అడుగులు ముందుకు వేసి మళ్ళీ వెనక్కి వచ్చి దక్ష్ పెదాలపై తన పెదాలు నిలుపుతుంది భూమి. కథ కొనసాగుతుంది. వినీత్కి ఏమైంది తెలియాలి అంటే కథని ఫాలో అయిపోండి. ఫాలో అవ్వాలంటే ఏం చేయాలో తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలపండి. మనసా స్మరామి ఎలా ఉందో చెప్పండి. Thanks for watching.